హాయ్ అండి, నమస్తే నీ కమల్ని. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు రెండు క్వశ్చన్లు నాకైతే కనుక రిపీటెడ్గా వస్తున్నాయి. ఒకటి వచ్చేసరికి అన్న మిరప ధర పెరుగుతుందా పెరగదా అని చెప్పి అడుగుతున్నారు. ఇంకొకళ్ళు వచ్చేసరికి అన్న వీడియోస్ చేయట్లేదంటన్నా అని చెప్పి అడుగుతున్నారు. సో ఫస్ట్ వచ్చేసరికి సో మిరప ధరలు పెరుగుతాయా పెరగవా అనే దాని గుంటే ముందు ఈరోజు తారీఖు వచ్చేసరికి మార్చి 23 సోమవారం. సో ఈ వారం అంతా కూడా ఎవరైతే మిరప రైతులు మార్కెట్కి తీసుకెళ్తారో వాళ్ళు కొంచెం ఆగడం బెటరు. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులు వ్యాపారస్తులు ప్రతి ఒక్కళ్ళు కూడా మన మార్చి 31 వరకు కూడా గవర్నమెంట్కి ఫైనాన్షియల్ ఇయర్ కాబట్టి కొన్నదానికి అమ్మిన దానికి వచ్చిన లాభానికి 30% గవర్నమెంట్కి ట్యాక్స్ రూపంలో పే చేయాల్సి ఉంటుంది. సో ఈ ఫైనాన్షియల్ ఇయర్ ఎంత చేసాము ఏంటిది అనేది అవన్నీ కూడా లెక్కల్లో చూసుకునే దాంట్లో ఉంటారు కాబట్టి పెద్ద పెద్ద వ్యాపారస్తులు ఎవరు కూడా కొనే దానికైతే కనుక రారు కాబట్టి ఈ వారం రోజులు వెయిట్ చేసి మళ్ళీ మంత్ వెళ్ళడం అనేది మంచిది అనేది నా అభిప్రాయం. నెక్స్ట్ వచ్చేసరికి మిరప ధరలు పెరుగుతాయా పెరగవా అంటే ఖచ్చితంగా కూడా ఒక కొంతమేర పెరిగే అవకాశం మే నుంచి, అంటే ఏప్రిల్ ఎండింగ్ నుంచి మే నుంచి కూడా ఎక్కువగా ఛాన్స్ ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. దాంతోపాటు వేరే దేశం కూడా ఎక్స్పోర్టింగ్ అనేది అడగడం జరుగుతుంది. అది కనుక సక్సెస్ అవుతే మరికొంత త్వరగా మార్పు వచ్చే అవకాశం అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. సో ఇక్కడ మనకి మార్కెట్లో ఒకటి క్లియర్గా అర్థం చేసుకున్నారు, లాస్ట్ ఇయర్ బాగా డిమాండ్ ఉన్నప్పుడు ఎవరు అమ్మలేదు, మొత్తం కూడా ఏసీలో ఉంది. సో ఇప్పుడు అధికంగా మనకి దిగుబడి వస్తుంది. సో ఈ దిగుబడిని మనం ఎలా క్యాష్ చేయాలి అని చెప్పి 16-17 వేల రూపాయలు ఉన్నా కానీ మార్కెట్లో రైతు ఎంతో కొంత మన డబ్బులన్నా వచ్చినాయి అని చెప్పి సంతోషంగా ఉండేవాడు. కానీ ఇక్కడ ఇంకా నన్ను అయితే కొట్టరు, సో 2 లక్షలు వచ్చినా 1.5 లక్షలు వచ్చినా కానీ అసలు డేల క్వాలిటీ లేవు అని చెప్పేసి సో మమ్మల్ని కొట్టరు, వ్యాపారస్తుల్ని ఎవరు కూడా ఇంకా కొట్టే ఈ ప్రైస్ పెడితే కనుక ఇంకా మమ్మల్ని ఎవరు కొట్టరు అనే స్టేజ్కి కొనడం నేర్చుకున్నారు. సో అంతేగాని 16,000 రూపాయలు మామూలుగా అయితే కొనే అవకాశం ఉంది, కానీ కొనకుండా సో ఇక్కడ గవర్నమెంట్లు కూడా ప్రెజర్ చేసినప్పటికీ కూడా ఏదో ఆ 4 రోజులు నా 200-300 ఎక్స్ట్రా వేసేసి సో దాని తర్వాత మళ్ళీ కూడా ఇప్పుడు ఎవరు కూడా పట్టించుకోలేని పరిస్థితికి అయితే కనుక మన ఏపీ తెలంగాణ మార్కెట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంది. కాబట్టి మరి కొద్ది రోజులు వెయిట్ చేస్తే ఎంతో కొంత మీకు ప్రైస్ అనేది దొరికే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో ఎప్పుడు వస్తాయి ఏంటిది అనేది మీ అందరి మీద కూడా ఒక వారం రోజులు ముందుగానే మీకు ఇన్ఫార్మ్ చేయడం అయితే జరుగుతుంది. ఇంకొకటి వచ్చేసరికి వీడియోలు చేయట్లేదు. సో ఇప్పటికే మీరు అందరూ బాధలో ఉన్నారు. సో దాంతోపాటు నేను కూడా, సో ఎందుకంటే నేను ఏదన్నా చెప్పిన ఇన్ఫర్మేషన్ ప్రతిదీ కూడా తీసుకోవాలంటే ప్రైజ్ లేదన్నా, ప్రైజ్ లేదన్నా, ఏం చేయాలన్నా, రేట్లు లేవన్నా, ఇదన్నా అని చెప్పి కామెంట్స్ పెట్టడం అయితే జరుగుతుంది. సో అందువల్ల నాకు కూడా కొంచెం డిప్రెషన్లో ఉండడం వల్ల మాత్రమే వీడియోస్ అయితే చేయట్లేదు. ఖచ్చితంగా కూడా మంచి వీడియోతో ఫ్యూచర్లో మీ ముందుకు వస్తానని కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్తో మీ ముందుకు రావడం అయితే జరుగుతుంది. Thank you అండి.